వెల్కమ్ టు ఫోర్ సైడ్స్ టీవీ ఆర్మూర్ నియోజకవర్గ అభివృద్ధే తన ధ్యేయమని ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి అన్నారు తన నియోజకవర్గానికి నిధులు మంజూరు చేయకుండా సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాడని మండిపడ్డారు నియోజకవర్గ అభివృద్ధి కొరకు ఎంతకైనా తెగిస్తానని చెప్పారు నియోజకవర్గంలో జరుగుతున్న మైనింగ్ పై ఇప్పటికే ఎంక్వైరీ కమిషన్ వేయించామని అన్నారు లోపాయికారి ఒప్పందాలతో నియోజకవర్గంలో ముఠా చెలరికి ప్రవర్తిస్తున్నారని అన్నారు అధికారులు ప్రజల కోసం పనిచేయాలని ఇన్ కోసం పని చేసి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే చర్యలు తప్పవని అంటున్న ఎమ్మెల్యే పైడి రాకేష్ తో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్ ఆర్మూర్ నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి కృషి చేస్తున్నారు ఈ నేపథ్యంలో తన నియోజకవర్గానికి రావాల్సిన నిధులు కూడా సరిగా రావడం లేదని చెప్పే ఇప్పటికే ఆందోళన బాటు పట్టిన చరిత్ర ఉంది అయితే తన నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే నంబర్ వన్ గా కృషి చేస్తున్నా అని కూడా వైపు చెప్తున్నారు మాట్లాడే ప్రయత్నం చేసిన మనతో పాటు ఉన్నారు ఆర్మూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే పైటి రాకేష్ రెడ్డి అన్న నమస్తే చెప్పండి మీ ఆర్మూర్ ని దేశం మన రాష్ట్రంలోనే నంబర్ వన్ గా చేశాను నిధులు కూడా ఇక్కడ ఇక్కడ సీఎం కే ఏదైతే రేవంత్ రెడ్డికి ఎక్కడైతే నిధులు అలా నియోజకవర్గంలో ఇస్తున్నారో మాకు కూడా అదే విధంగా కావాలని ప్రజల కోసం అయితే ఫైట్ చేస్తున్నాను ఏ ఏమని చెప్తారు అసలు దీని గురించి దీనికి ఏమని చెప్పాలి రాజ్యాంగం ప్రకారం నేను ఎమ్మెల్యేనే ఆయన ఎమ్మెల్యేనే అన్ముల రేవంత్ రెడ్డి కూడా నేను నా ప్రజలు ఎట్లా ఓట్లైతే గెలిచినాడు ఆయన ఆయన ప్రజలతో గెలిచిండ్రు ఆయన ఇంకో ఓడిపోయిండు ఒక దగ్గర ఇంతవరకు ఒకసారి కొడంగల్ లో ఇంతకుముందు మన కామరేట్లో ఓడిపోయిండు కాబట్టి నాకు ఈ రాజ్యాంగబద్ధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆదాయంలో వాట ఉంది నువ్వు తెచ్చే అప్పులలో ఆరుమూరు ప్రజల వాట ఎంత ఉంది నా వాట అడుగుతున్నాను అంతే ఏముంది నా వాట ఎట్లా తీసుకుపోతావు దక్షిణ తెలంగాణ మంత్రులు నాయకులు ఎట్లా తీసుకుపోతారు అప్పులు మాకు తిప్పలు మాకు అభివృద్ధి మీ కానీ అడుగుతున్నాను అది చెల్లదు చాలా రోజులు నువ్వు మమ్మల్ని ఇట్లా అవగర్వపరుస్తావు ఒకవేళ ఇట్లా ఉంటే ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్ ద్వారా ఇట్లా అవమానపరచబడ్డందరం ఒకటి అవుతాం ధర్మానం గురించి ఒకటి అవుతాం మమ్మల్ని అవమానపరిచినప్పుడు నిన్ను కూడా అవమానపరుస్తాం నియోజకవర్గాన్ని కొద్ది అమౌంట్ కూడా పంపినట్టుగా కూడా చెప్తున్నారు కాంగ్రెస్ పదిహేను పోయి పదిహేను రూపాయల మాకు వచ్చినాయి రెండు కోట్లు అవును అందరికి ఇచ్చింది మాకు ఇస్తున్నావు నువ్వు నువ్వు ప్రత్యేకంగా దక్షిణ తెలంగాణ ఎందుకు దోసుకుపోతున్నావు వేల కోట్లు నీ ఒక్క నియోజకవర్గంకే పద్నాలుగు వందల ఇరవై నాలుగు కోట్లు మాకు పద్నాలుగు వందల రూపాయలు కూడా రాలేదు ఆ రెండు కోట్లు అనేది ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ ఈ రాష్ట్ర ప్రభుత్వం సంబంధం ఏదైతే నాలుగైదు కోట్ల ఫండ్స్ ఉన్నాయో ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఆ ఫండ్స్లో మాకు న్యాయమైన వాట ప్రకారం మేము తీసుకున్నాము ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మా మీద ఆరుమూరు ప్రజల మీద మమ్మల్ని తాకట్టు పెట్టి ఇరవై వేల కోట్లు అప్పుదిచ్చావో హనుమాన్ల రేవంత్ రెడ్డి మా ఆరుమూరు వాట నువ్వెందుకు దోసుకపోతావు నువ్వెందుకు తరలించకపోతావు తెలంగాణ మంత్రులు ఎందుకు దోసుకపోతారు నా వాటనని నేను అడుగుతున్నా నా ప్రజల వాట నా ప్రజలు రేపు అప్పు కట్టా ఐదు వేల కోట్లు నా ప్రజల ఆదాయం లేదా నువ్వు జిఎస్టీ వసూలు ఎక్సైజ్ వసూలు ఇవన్నీ తీసుకుని పోతారు మీరు దాన్ని అడుగుతున్నాం కాబట్టి న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా మాకు రావాల్సిన వాట ప్రకారం మా నిధులు మాకు కావాలి మా నిధులతోనే మర మా నియోజకవర్గం అభివృద్ధి చేసుకుంటాం ముఖ్యంగా ఆర్మూర్ నియోజకవర్గంలో మైనింగ్ కూడా ఎక్కువగా ఉన్న పరిస్థితి ఉండేది దానిపైన ప్రజలు కూడా అవసరం పడిన పరిస్థితి ఇప్పటికే మీరు దానిపైన కూడా ఫోకస్ పెట్టారు అధికారులను కూడా హెచ్చరించిన నేపథ్యం ఎట్లా ఉండబోతుంది ఇంకా ఈ మైనింగ్ పరంగా ఇంకా ఎలాంటి ముందుకెళ్తారు అధికారులకు కూడా చెప్తున్నాను నేను మొదటి శాసన అయిన తర్వాతనే మొదటి పర్యటన కావచ్చు లేకపోతే జిల్లా సమితి సమేశంలో కావచ్చు ఆల్రెడీ ఇంక్వైరీ కమిషన్ చేయించాము మరి లోపాయికార ఒప్పందం ఈ కాంగ్రెస్ ఈ రజాకర్ కాంగ్రెస్ తోని ఈ కాంగ్రెస్ నాయకులతో ఏమేమో చీకట్ ఒప్పందాలు చేసుకొని ఒక రకమైన మూట నడుస్తున్నది ఆరుమూరులో కాబట్టి ఇంకా ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్ వాళ్ళకు కూడా ప్రజాస్వామ్య తగిన సాస్తి చేస్తాం అధికారులకు కూడా చెప్తున్నా గెలిచిన ఎమ్మెల్యేని నిలిచిన అని నేనే ఆరుమూర్కి ఎంఎల్ అని ఎట్లయితే కొడంగల్ ఎమ్మెల్యే అనుమల రేవంత్ రెడ్డి ఎట్లున్నాడో ఆరుమూరు ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి మాత్రమే మీరు వాళ్ళ వీళ్ళ మాటలు పట్టుకొని ఎవరో ఇన్ఛార్జ్ అనుకుంటా వాళ్ళ వీళ్ళ మాటలు నమ్ముకొని ఏదైనా తప్పు నిర్ణయాలు తీసుకుంటే తగిన పరిహారం చెల్లిస్తాం సార్ ఇప్పుడు ఒకటి లోక్సభ ఎన్నికలు కూడా దగ్గరకు వచ్చాయి కాబట్టి లోక్సభ ఎన్నికల్లో బీజేపీ కూడా గట్టిగా పదికి పైగా కూడా సీట్లు సంపాదించడం లక్ష్యంగా అయితే పనిచేస్తూ ఉంది మీరేమంటారు ఎన్ని మొత్తానికి తెలంగాణలో ఎన్ని సీట్లు అని ఎక్స్పెక్ట్ చేస్తారు మినిమం పదిహేను అదే మొదటి నుంచి చెప్తున్నాం మేము కానీ మా ప్రభుత్వ జిల్లా జాతీయ నాయకులు కానీ రాష్ట్ర స్థాయి నాయకులు కానీ డబుల్ డిజిట్స్ మీనింగ్ అదే డబుల్ డిజిట్లు మొదలవుతుంది పది నుంచి పద్నాలుగు వరకు రావచ్చు అని మా యొక్క అంచనా కొన్ని సర్వే ఆధారంగా చెప్పగలుగుతున్నాం ప్రజల మూడు ఒకరు ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు డబుల్ డిజిట్ మాత్రం పక్కా వస్తాం ఇట్లా ఎట్లా ఎక్స్పెక్ట్ చేసి ఏమని చెప్పి మీరు ఆ డిజిట్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రజలకు ఏమని దిశగా ముందుకు వెళ్తున్నారు ఒకటి ఈరోజు ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి చేసిన అభివృద్ధి కావచ్చు అంటే పేద పేదలకు ఎనభై మూడు కోట్ల మందికి ఉచిత రేషన్ కావచ్చు కరోనా వ్యాక్సిన్ కావచ్చు ఆయుష్మాన్ భారత్ కావచ్చు లేకపోతే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కావచ్చు ఆడబిడ్డలకు శౌచాలయాలు కావచ్చు ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు కావచ్చు ఇక ఒక రకమైన భద్రత ఒక రకమైన ఈ భారతదేశంలో ఉన్న భద్రత బాంబులు లేదు బ్లాస్టింగ్ లేదు మధ్య తరగతులు తలెత్తుకొని ఈరోజు గౌరవంగా బతుకుతున్నారంటే అది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కాబట్టి దివ్య రామ దివ్య భవ్య రామ మందిరం రామనామం ఈరోజు భారతదేశమే కాదు ప్రపంచమంతా రామనామం మోగుతున్నదంటే హిందువుల తల ఇల్లు హిందువుల ఒక ఇది మొత్తానికి కూడా ఏదైతే కేవలం ఏదైతే ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి కేవలం కుడంగల్కి కాదు ఆర్మూర్ నియోజకవర్గం కూడా ఈ రాష్ట్రంలోని భాగం ఖచ్చితంగా కూడా ఆర్మూర్ ప్రజలకు రావాల్సిన నిధులు కూడా ఖచ్చితంగా రావాలి ఆర్మూర్ నియోజకవర్గం కూడా అంతా ముందుకు తీసుకెళ్లే విధంగా తను కృషి చేస్తానని కూడా ఒకవైపు చెప్తున్నారు బీజేపీ పార్టీ ఏదైతే ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో కూడా పదికి పైగా సీట్లు కూడా ఖచ్చితంగా గెలుస్తామని చెప్తున్నారు బీజేపీ ఏదో ఏదైతే మోదీ హయాంలో కూడా ప్రజలందరికీ కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించారు అనేకంగా ప్రజలు అభివృద్ధి దిశంగా తీసుకెళ్ళడానికి బీజేపీ పార్టీ ప్రయత్నించింది కాబట్టి ఖచ్చితంగా పది సీట్లకు పైగా వస్తాయని కూడా ఆయన చెప్తున్న పరిస్థితి ఇది మొత్తానికి ఉన్నటువంటి పరిస్థితి కెమెరామేన్ సందీప్తో శ్రీనివాస్ ఫోర్సెస్ టీవీ నిజామాబాద్ నుంచి